లో ఇంకా బాధ కలిగించే విషయాలు చాలా చాలా బాధ కలిగిస్తాయి. వీళ్ళు వస్తారు కొత్తగా ప్రభుత్వంలోకి, ఇంకా అక్కడి నుంచి వీళ్ళు ఆ పదవులు రక్షించుకోవడానికే కాలయాపన చేస్తారు. ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడానికి కాలయాపన, ఒకళ్ళ మీద ఒకళ్ళకి నేరారోపణలు చేసుకోవడం, ఈ వీటి మీదే కాలక్షేపం చేస్తారు. ఇవన్నీ అయ్యేటోడు పుణ్యకాలం అయిపోతుంది. ఈ ఐదేళ్ళు ఎండిపోతాయి. ఈ లోపల ఎవరికి వాళ్ళు చక్క పెట్టుకుంటారు. ఇది ముఖ్యంగా సెంట్రల్లో కూడా అన్ని స్టేట్లని కాపాడుకోవడం గురించి ప్రధానమంత్రి ఆలోచిస్తాడు అనుకోవాలి. అంటే ఎంతసేపు ఒకసారి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇంకా ఏ స్టేట్లు బాగోగులు ఎలా ఉన్నాయన్నది చూడాలి తప్ప ఆ ఆ స్టేట్లో రాజ్యాలు ఎప్పుడు కబళిద్దాం, ఆ స్టేట్ని ఎప్పుడు కబళిద్దాం, ఈ స్టేట్ని ఎప్పుడు కబళిద్దాం అని చూడడం. రెండోది, స్టేట్లో అయితే ఇప్పుడు వాళ్ళు ఇంకో ఎక్స్పర్ట్ వాళ్ళు ఎప్పుడైనా వచ్చేస్తారేమో అంచేత వాళ్ళని తిడుతూ ఉంటే ప్రజల్లో వాళ్ళ మీద ఏ భావం ఉంటుందని ఇంక ఏడాది ఏడాది పోతే ఐదేళ్ళు తిడుతూ కూర్చుంటే ఈ పనులు ఎప్పుడు అవుతాయి? ఏదో ఆ పనులు యంత్రాంగం చేస్తుంది, అంతకంటే ఎవరు చేయట్లేదు. ఇప్పుడు నిజానికి ప్రభుత్వ యంత్రాంగంలో ఆఫీసర్లు కూడా ఎలా ఆలోచిస్తున్నారో నాకైతే అర్థం కాదు. జీతాల పేరు చెప్పి పూర్వం అధికారులాగా కానీ యంత్రాంగం కానీ ఆ జీతాలు పోగేసుకుని ఇళ్ళు కట్టుకోవడం, లేక కార్లు కొనుక్కోవడం, లేక పిల్లల్ని చదివించుకోవడం అనేవి పాత పద్ధతులు. ఇప్పుడు అలా కాదు. ఒకవేళ ఏదైనా శుభ్రంగా గడించి వేసుకుంటే మా అయితే ఉద్యోగం పోతే ఆ ఎక్కడో దాచిన సొమ్ముతోటి గడిపేయచ్చు అనే ఆలోచనలు ఉన్నాయి. అవి ఎవరు నచ్చకపోతే ఏసీబీ సిబిఐ రేడ్లోను, నా ఈడీ రేడ్లు, నచ్చినప్పుడు వాడు గడించే వరకు మాట్లాడి కూరుకోవడం. నాకు తెలిసి ఈ కొంతమంది తప్పుడు పద్ధతుల్లో గడించే వాళ్ళ విషయం ఆ ప్రభుత్వ యంత్రాంగానికి తెలుసు. కానీ వాళ్ళు శుభ్రంగా యథేచ్ఛగా గడించుకొని మీకు లెక్కండి, మీకేం పర్లేదు మేము ఉన్నాం అన్నట్టుగా వాళ్ళతో ఉంటారు. ఉన్నప్పుడు వాళ్ళు శుభ్రంగా గడి వాళ్ళు ఏమాత్రం గడించారు వీళ్ళు అంచనా కడతారు. అంచనా కట్టి ఆ డబ్బు బాగా ఎంత పేరుకుని ఉంటుంది, మనం ఎప్పుడు రైడ్ చేయొచ్చు, రైడ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ లోపల వీళ్ళు వీళ్ళతను వీళ్ళు ఆదాయాలు లంచాలు పుచ్చుకుంటారు. ఆ రకంగా ఉంటుంది. నిజానికి తప్పు ఎక్కడ జరుగుతుందో అధికారులకు తెలియకేం కాదు, తెలుసు. కానీ అరికట్టరు. ఎందుకంటే అరికడితే వీళ్ళ హోదా ఉండదు. అరికడితే ఒక ఇబ్బంది, లంచాలు పుచ్చుకున్నాక అరికడదాం, అది అధికారుల మీద రాజకీయ నాయకులు ఒత్తిడి తీసుకొచ్చినట్టు చూద్దాం. ఇలా ఆలోచించి కాలయాపన చేసేస్తున్నారు. రాజ ఒక్కొక్క రాష్ట్రం, నేను విన్నది అది నిజమో కాదో నాకు తెలీదు, నేను ప్రత్యక్షంగా వినలేదు. కేరళలో నాలుగు వేల మందికి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వచ్చాయని, అది చాలా తప్పైతే చాలా ప్రమాదం, దేశానికి చాలా ప్రమాదం. దేశాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తూనే మీరు రా రాజకీయాలు నడపండి. రాజకీయాలు దేశం ఉంటేనే రాజకీయాలు ఉంటాయి. అసలు దేశాన్ని మీరు నాశనం చేసేస్తే ఇంకా రాజకీయాలు ఎవరితోటి చేస్తారు? మీలో మీరు పొడుచూ చావడం తప్ప ప్రజలు చూస్తూ ఉంటారు. ఎవరినైనా చంపేస్తే కూడా పట్టించుకోరు వాళ్ళు. ఎవరినైనా రాజకీయ నాయకులు నాశనం అయిపోయినా పట్టించుకోరు. పాత పద్ధతుల్లో నేను చూసినప్పుడు తూర్పుగోదావరి జిల్లా ఒకటి, వెస్ట్ గోదావరి జిల్లా ఒకటి, అక్కడ ఆయన అల్లూరి బాపినీడు గారు ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ చేశాడు. తర్వాత అల్లూరి సర్వారాయుడు అన్నదారపేట, ఆయన కూడా బాగా డబ్బులు ఆస్తిపరుడు, జమీందారు అంటారు. కానీ వాళ్ళు ఎప్పుడూ ఈ ప్రజల డబ్బులు దోచుకోవడానికి ప్రయత్నం చేయలేదు. యంత్రాంగం పనికి కూడా ఎక్కువ అడ్డు రాలేదు. మూర్తిరాజు గారు ఇంకా అసలు ఆయన కూడా మినిస్టర్ ఏదో చేశారు. ఆయన ఆయన కూడా చాలా గొప్పగా ఆయన ఎక్కడ లేని ఆయన సొంత ఆస్తులు దానం చేశారు. అది బాపిరాజు, అది అల్లుడు అల్లూరి సర్వారాయుడు వాళ్ళు ఆ ఈయనంత చేసినట్టు చేయలేదు. అయితే మూర్తిరాజు గారు నిర్మించిన ఓ వంద స్కూల్స్ ఉంటాయి. ఆయనే స్థలాలు ఇచ్చి గవర్నమెంట్కి స్థలాలు ఇచ్చి స్కూల్స్, అక్కడ టీచర్లు అందరూ మూర్తిరాజు గారి పేరు చెప్పుకుంటారు, ఆయన కనుక లేకపోతే అన్ని రావని. అలాగే ఈ ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎస్పీబీకే సత్యనారాయణరావు గారు, ఆయన జిల్లా అంతా కూడా నాయకత్వం ఆయనకి ఆయనకి ఏజెంట్లు ప్రతి పల్లెటూరులోనూ ఆయన మనుషులు ఉండేవారు. ఆయన స్వతహాగా వాళ్ళు ఇండస్ట్రియలిస్టులు. నేను ఒక మధ్య మధ్యలో వ్యాపారస్తులు రాజకీయాల్లో రావడానికి వీల్లేదన్నది ఆ రోజుల మాట కాదు, ఈ రోజుల్లో చూస్తుంటే అలా అనిపిస్తుంది. ఆ రోజుల్లో డబ్బున్నళ్ళు అయితే డబ్బు తినరని. ఆయన ఆయనకి సర్వారాయ టెక్స్టైల్ ఒకటి ఉంది. తర్వాత చెల్లూరులో షుగర్ ఫ్యాక్టరీ ఉంది. తర్వాత గోద్రేజీ ఆంధ్ర మొత్తానికి అనుకుంటాను ఏజెన్సీ ఉంది. ఇలా చాలా వ్యాపారాలు ఉన్నాయి. ఆయనకేం అక్కర్లేదు. ఆయన కపిలేశ్వరపురం జమీందారు అంటారు మండపేట దగ్గర. అంత గొప్ప వ్యక్తులు వాళ్ళు, బాగానే పాలించారు వాళ్ళు. కూడా ఆయనతోటి ఉన్న ఒక ఒక సంబంధం నేను ఇంకో ఎపిసోడ్లో చెప్తాను. మూర్తిరాజు గారిని నేను చూశాను వెస్ట్ గోదావరి, బాపినీడు గారిని చూశాను, సర్వారాయుడు గారిని కూడా చూశాను. వాళ్ళు కూడా ఏవో కొంత చేయకపోలేదు కానీ అనుకున్నంతేమీ వాళ్ళు కంపేర్ టు వీళ్ళతో చేయలేదు. అలాగే జ్యోతుల లచ్చన్న గారు చాలా అద్భుతం, మంచి గొప్ప వ్యక్తి, మంచి లీడరు. అలాగే ఆయన ఎవరు తెన్నేటి విశ్వనాథం గారు, ఆయన విషయానికి వచ్చేటప్పటికి ఒక ఆయన గురించి ఎవరికి సరిగ్గా తెలియదు. పార్లమెంటరీ సెక్రటరీ ఆయన, పివి నరసింహారావు ఆయన ఒకే ఒకే ఏజ్ గ్రూప్ అని నేను అనుకుంటాను. వాళ్ళిద్దరూ ఒకేసారి అసెంబ్లీకి పార్లమెంటరీ సెక్రటరీలు చేశారు. తెన్నేటి విశ్వనాథం అద్భుతమైన వ్యక్తి. పివిజి రాజు అంతటి వాడిని ఓడించాడు ఆయన అంత వైజాగ్లో ఎంపీకి. పివిజి రాజు అంటే ఆయన ఇప్పుడు ఈ మన అశోక్ గజపతిరాజు గారు వాళ్ళు ఒకటే. అందుకని గొప్ప వ్యక్తుల్ని చూశాను నేను. అందులో రా ఎస్వివికే సత్యనారాయణరావు గారు అన్నగారు రామారావు గారు, ఆయన ఎడ్యుకేషనల్ మినిస్టర్ చేశాడు. ఆయన ఆయన అసలు ఎవరికి ఏం ఉపయోగపడ్డో మరి ఏం చేస్తూ చేశాడో నాకైతే ఆయన పేరు అంతగా లేదు. కానీ ఆయన గురించి విన్నది ఏంటంటే, ఎవరైనా మాకు ఈ పని అవ్వలేదండి, ఇలా నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మరి మీకు ఓటేసాం, మీరు చూడాలంటే ఓటు నాకు కానీ వేసారా, మీరు ఇందిరమ్మకి వేశారు కదా ఆవిడని అడగండి అనేవాడు అని అనేవాడు అని విన్నాను. అటువంటి వ్యక్తి ఆయన పట్టించుకునే అంత ఇది కాదు. కానీ జిల్లాలో ఎస్బీవికే సత్యనారాయణరావు గారు రెండు రెండు సార్లు జడ్పీ చైర్మన్ చేశాడు, బాగా పాలించాడు. ఆయన ఎవరైనా ఎవరు వచ్చినా ఆయన్ని కలవచ్చు, ఆయనతోటి మాట్లాడచ్చు, ఆయన చెబుతాడు. పోజులు లేవు, గరాణాలు లేవు, చాలా సింపుల్గా ఉంటాడు. అటువంటి వ్యక్తుల్ని చూసిన మీదట ఇప్పుడు ఈ వ్యక్తులను చూస్తుంటేనే బాధగా ఉంది. వీళ్ళకున్న స్వల్పమైన మంచి గుణాలు స్వల్పమని మళ్ళీ అంటున్నాను, అవే పెద్ద గొప్ప గుణాల కింద ఫీల్ అయిపోతున్నారు. వీలైనంత అస్సలు సింప్లిసిటీ అంటే ఏంటో అర్థం చేసుకోవాలి, నడిచి వెళ్ళిపోగలగాలి.
ఒక్కొక్కసారి. అది ఏదో ఈ కాన్వాయ్లు, పెద్ద హడావుళ్ళు ఇవి చేస్తున్నారు. అందుకని ఎక్కువ రాజకీయాల్ని ప్రజలతో కలిపి మమేకం చేసుకోండి. అందులో ప్రజలు ఎక్కడైనా గాడి తప్పితే వాళ్ళకి సరైన మార్గం చూపించండి. వాళ్ళల్లో తప్పులను ఏమైనా ఉంటే చూపించండి. మీరు ఖచ్చితంగా ఉన్నారా లేదా అన్నది ప్రజలకి తెలిసిపోతుంది. మీరంటే భయపడాలి అంటే మీ ఖచ్చితమే. మీరు భయపడడానికి క్యారెక్టర్కి భయపడాలి కానీ దౌర్జన్యాలు కానీ, వంద మంది జనాలను వేసుకోవడం కానీ, అధికార బలం కానీ, లేకపోతే డబ్బు బలం కానీ ఎన్నటికీ కాపాడలేవు, ఎప్పటికీ కాపాడలేవు. అవి అధికారం పోగానే డబ్బు కాస్తున్న డబ్బు రూపాయికి మారితే ఎవడు లెక్క చేయడు. ఎంత డబ్బు ఉన్నాడు దగ్గరికైనా ఎవడే వెళ్ళడు. అందుకని రాజకీయంగా ఉన్న, అధికారంలో ఉన్న, లేక ఆర్థికంగా బలంగా ఉన్న మీకెంత అవసరం, ప్రజలకు కూడా అంతే అవసరం అన్న జ్ఞానాన్ని పెంచుకోండి.